ఇట పోయేస్తావు?
ఎవరు, నేనా?
నువ్వే.
ఏమో అట్ట పోయేస్తానమ్మా.
ఆ?
అయ్యా.
ఎవరు?
ఉమ్.
ఏమైందంటే సపోర్ట్ చేయదు.
ఏమడితే ఏమని చెప్పను రా నాయన. ఆకలి అయితే లేదని డాక్టర్ దగ్గరికి పోతే ఉమ్, మంచిగానే ఫీజు కూడా తీసుకున్నాడు.
ఆ, ఆ.
మూడు వేలు మూడు వేల ఐదు వందల ఆసరా టెట్లు చేసిండు. ఆ?
ఏ- ఏ- ఏంటిది అది? ఏం చేసిండు?
చే- ఈ పరిచయం చేసిండు.
ఆహా.
ఆ, చేసిండు. మళ్ళీ ఏం చేసిండు ఎరికేనా?
ఆ.
ఆ? ఇగో టాబ్లెట్ చేతిలో పెట్టిండు. చేతిలో పెట్టి ఎంత ముద్దుగా అంటాండు, తిన్న తర్వాత ఈ టాబ్లెట్ వేసుకో, ఈ టాబ్లెట్ వేసుకోమంటాడు. ఇక నేనేం చేద్దుండ్రో దేవుడా.